తన లేటెస్ట్ మూవీ తమ్ముడు గురించి నిర్మాత దిల్ రాజు పలు విషయాలు పంచుకున్నారు. నితిన్ హీరోగా తెరకెక్కిన ఈ సినిమా జులై ఫోర్త్న విడుదల కానుంది. తాను నిర్మించిన తాజా చిత్రం తమ్ముడు గురించి ఓ ఆసక్తికర విషయం చెప్పారు నిర్మాత దిల్ రాజు. ప్రమోషన్స్లో భాగంగా పాల్గొన్న ఓ ఇంటర్వ్యూలో హీరో మార్పు గురించి తెలిపారు. ముందుగా ఈ సినిమాలో హీరోగా నానిని అనుకున్నాం. అప్పటికే అతడు ఇతర ప్రాజెక్టులతో బిజీగా ఉండటంతో వెయిట్ చేయమని చెప్పాడు. దర్శకుడు శ్రీరామ్ వేణుకి వేచి చూసే సమయం లేదు. ఎందుకంటే వకీల్ సాబ్ తర్వాత అల్లు అర్జున్తో ఐకాన్ తెరకెక్కించాలనుకున్నాడు వేణు. అర్జున్ పుష్ప టూతో బిజీగా ఉండటం వల్ల ఐకాన్ని పక్కన పెట్టిన వేణు ఆ గ్యాప్లో తమ్ముడు కథ రాశాడు. కానీ నాని కోసం వేచి చూస్తే ఈ సినిమా కూడా లేట్ అవుతుందన్న ఉద్దేశంతో నితిన్ని తీసుకున్నాం. ఈ విషయం నానికి కూడా చెప్పాం అని అన్నారు. పలు కారణాల వల్ల తమ్ముడు సినిమా ఆలస్యమవుతూ వచ్చిందన్నారు. విజువల్స్కి అధిక ప్రాధాన్యం ఉందని చెప్పారు. అక్క తమ్ముడు అనుబంధం నేపథ్యంలో రూపొందిన ఈ సినిమాలో అక్క పాత్రలో లయ నటించారు. సప్తమి గౌడ హీరోయిన్, వర్ష బొల్లమ్మ, స్వాసిక తదితరులు కీలక పాత్రలు పోషించారు. జూలై ఫోర్త్న విడుదల కానుంది. అల్లు అర్జున్ బిజీని దృష్టిలో పెట్టుకుని ఐకాన్ను మరో హీరోతో చేయనున్నట్టు దిల్ రాజు తెలిపాడు. తమ్ముడు విడుదల తర్వాత శ్రీరామ్ వేణు ఆ మూవీని ప్రారంభించే అవకాశాలున్నాయన్నారు. గేమ్ చేంజర్ సినిమా ఫలితాన్ని ఉద్దేశిస్తూ రామ్ చరణ్ విషయంలో బాధపడినట్టు దిల్ రాజు మరో ఇంటర్వ్యూలో తెలిపారు. ఈ మూవీ విషయంలో తానేం చేసే పరిస్థితి లేదన్నారు.